తూర్పుగోదావరి జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు 2024 సందర్భంలో పోలింగ్ నుంచి ఓట్ల లెక్కింపు, కౌంటింగ్ ప్రక్రియ వరకు అధికారులు, సిబ్బంది ప్రశాంత వాతావరణంలో విధులు నిర్వహించి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని జిల్లా కలెక్టర్ డాక్టర్ కే. మాధవీలత తెలిపారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో సార్వత్రిక ఎన్నికలు 2024 జిల్లాలో విజయవంతంగా నిర్వహించిన సందర్భంలో రిటర్నింగ్ అధికారులు, జిల్లా అధికారులతో మాధవీలత అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సార్వత్రిక 2024కు సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రారంభం మార్చి 16 నుంచి ఎన్నికల విధులు నిర్వహించిన రిటర్నింగ్ అధికారులు, నోడల్ అధికారులు, వారి సిబ్బంది ఎంతో నిబద్ధతతో పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించి ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించడం ద్వారా వారు ప్రదర్శించిన పనితీరును ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పోషించిన పాత్ర ఎన్నికలను సజావుగా సాగేందుకు ఉపయోగపడ్డాయని అన్నారు.
ఎలక్షన్స్లో ఇప్పుడు మీరు ఎవరికి వాళ్ళ పార్ట్ మనకే తెలుసు. సో ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు జరిగిన అన్ని ఇన్సిడెంట్స్, అన్ని పార్ట్స్ నాకు మేడం మా ఇద్దరికి మాత్రమే తెలుసు. సో అన్నీ నాకు ఓవరాల్ ఐడియా ఉంది. అలాగే స్పెసిఫిక్ ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి కూడా ఐడియా ఉండడం జరిగింది. సో ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా చేసాము. యాక్చువల్గా నాకు ఆర్ఓ లేదు, ఫస్ట్ జాయింట్ కలెక్టర్కి ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్స్ లేవు. సో నేను ఆల్రెడీ 2014లో రిటర్నింగ్ ఆఫీసర్ చేశాను, 19లో రిటర్నింగ్ ఆఫీసర్ చేశాను. సో ఈసారి పీసీఆర్ఓ ఒకసారి కూడా ఆర్ఓ చేయలేదు కాబట్టి ఆల్ జేసీస్ మ్యాండేటరీగా ఏసీ ఆర్ఓ చేయమని చెప్పారు. ఇది Rajahmundry rural most feared constituency in the district. చేతిలో రాజమండ్రి రూరల్ నాకు ఇచ్చేసి రాజనగరం తీసుకుంది. అక్కడైతే ముగ్గురు తహసీల్దార్స్ ఉంటారు.
థర్డ్ మనకి ఈసీఐ రివ్యూ జరిగింది వైజాగ్లో. First review by ECI. మామూలుగా ఎలక్షన్స్ ఎలా ఉంటుంది అంటే ఒక 2 మంత్స్ ముందు నుంచి మనకి షెడ్యూల్ వచ్చే ఒక 10 రోజుల ముందు నుంచి మనం కొంచెం గేరప్ అవుతూ ఉంటాం. తహసీల్దార్స్ కొత్త వాళ్ళు వస్తారు, ఆఫీసర్స్ కొత్త వాళ్ళు వస్తారు, ఆర్ఓస్ వస్తారు. అందరూ జియోగ్రఫికల్గా ఏంటి క్యాండిడేట్స్ ఎవరు, ప్రాబబుల్ క్యాండిడేట్స్ ఎవరు అవగాహన చేసుకుంటాము. వన్స్ షెడ్యూల్ కమ్స్ మనము మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్లో పడతాము. Then nominations ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. But this election was quite different. ఇది క్వైట్ డిఫరెంట్ ఎలక్షన్ అవుతుంది అనేది ఎప్పుడు తెలిసింది? ఎప్పుడైతే ఆగస్ట్ 1 ఇక్కడి నుంచి ప్రయాణం అయ్యి వైజాగ్లో పెట్టారు. అప్పటి వరకు ఏంటి అంటే చాలా యాక్టివిటీస్ జరిగేవి జిల్లాలో, స్కీమ్స్ కానీ ఇవన్నీ. సో ఒక బ్రేక్ వచ్చింది కలెక్టర్స్ అందరికీ, కలెక్టర్స్ అందరు కలవచ్చు, వైజాగ్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనే మూడ్లో వెళ్ళాం.